Hi friends, welcome to my channel. ఈరోజు నేనైతే గుంటూరు డిస్టిక్లో పెనుమాకలో ఉన్నటువంటి శ్రీ వైష్ణవ మహాదివ్యక్షేత్రానికి అయితే వెళ్తున్నాను. ఈ ఆలయం గుంటూరు జిల్లా తాడేపల్లి మండలం పెనుమాక గ్రామంలో ఉంటుంది. నేనైతే ఈ టెంపుల్కు మంగళగిరి మీదుగా vundavalli సర్కిల్, ఇప్పుడు మీరు చూస్తున్నది vundavalli సర్కిల్, ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ వెళ్తే మనకు ఈ ఆలయం వస్తుంది. మీరు చూస్తున్న ఈ బోర్డు వచ్చేసి vundavalli caves దగ్గర ఉంటుంది. చూడండి, శ్రీ వైష్ణవ మహాదివ్యక్షేత్రం ఇక్కడ నుంచి 2 కిలోమీటర్లు, అంటే మనం ఉన్న లొకేషన్ వచ్చేసి vundavalli caves అన్నమాట. ఈ vundavalli గుహల గురించి నా నెక్స్ట్ వీడియో ఈ గుహల గురించి చేస్తాను. ఇక్కడ కొండకు 4 అంతస్తుల్లో చెక్కి ఉంటారు గుహాలయాలు. ఈ గుహాలయాల రెండవ అంతస్తులో అనంత పద్మనాభ స్వామి వారు శయనించిన భంగిమలో విగ్రహం ఉంటుంది. ఇది చాలా ఫేమస్. నా నెక్స్ట్ వీడియోలో ఈ గుహాలయాల గురించి వివరిస్తాను. రాష్ట్రంలో 3 అంతస్తులతో నిర్మితమైన ఆలయం ఇదొకటే అన్నమాట. అంటే 3 అంతస్తులు అంటే ఒక్కొక్క అంతస్తుల్లో ఒక్కొక్క ఆలయం, ఇలా 3 అంతస్తుల్లో 3 ఆలయాలు ఉంటాయి. ఈ ఆలయానికి గుంటూరు నుంచి వచ్చేవారు గుంటూరు నుంచి మంగళగిరి, మంగళగిరి నుంచి vundavalli సర్కిల్ మీదుగా ఈ ఆలయానికి చేరుకోవచ్చు. విజయవాడ సైడ్ నుంచి వచ్చే భక్తులు ముందుగా ప్రకాశం బ్యారేజ్ దాటుకున్న తర్వాత vundavalli సర్కిల్, తర్వాత vundavalli caves, తర్వాత ఈ ఆలయం వస్తుంది. ఈ ఆలయంలోకి మనం మొదటగా ప్రవేశించగానే శ్రీ కార్యసిద్ధి ఆంజనేయ స్వామి వారి ఆలయం అయితే ఉంటుంది. అక్కడ మనకేంటంటే వీడియోస్ తీయొద్దని చెప్పారు, అందుకనేసి ఆ ఎంట్రన్స్లో ఉన్న స్వామివారి ఆలయం అయితే చూపించడం లేదు. ఈ కార్యసిద్ధి ఆంజనేయ స్వామి ఆలయంలో ప్రతి మంగళవారం ఆకు పూజ అయితే నిర్వహిస్తారు. లోపలికి ప్రవేశించగానే ఇది ఆలయం ఎంట్రన్స్. ఇక్కడి వరకే మనకు మొబైల్స్ అనుమతి ఉంది. మనం లోపలికి వెళ్ళాలంటే ఆ మొబైల్స్ అక్కడ డిపాజిట్ చేయవలసి ఉంటుంది. ఈ ఆలయంలో 108 దివ్యదేశ ప్రతిమలను ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. కావున ఇక్కడికి వచ్చిన భక్తులకు 108 దివ్య దేశాలను చూసే అవకాశం కలుగుతుంది. నేను మొదట మీకు చెప్పాను కదా, ఆలయం లోపలికి ఎంట్రన్స్ అవ్వగానే కార్యసిద్ధి హనుమంతుని ఆలయం ఉంటుందనేసి అప్పుడు వీడియో తీయలేదు. క్లోజ్ చేసిన తర్వాత ఇక్కడ మీకు చూపిస్తున్నాను. ఈ ఆలయం పక్కనే మనకు రామానుజాచార్య వారి విగ్రహం కూడా ఉంటుంది. ఈ ఆలయం ఉదయం 6 గంటలకు ఓపెన్ చేసి మధ్యాహ్నం 12 గంటల వరకు తెరిచి ఉంటుంది. మరియు సాయంత్రం 5 గంటలకు ఓపెన్ చేసి రాత్రి 8 గంటలకు ముగుస్తుంది. ఈ ఆలయంలో 108 దివ్య దేశాలను చూడొచ్చు అని చెప్పాను కదా. రెండవ అంతస్తులో 54, మూడో అంతస్తులో 54, టోటల్గా 108 దివ్య దేశాల ప్రతిమలు ఉంటాయి.
ఈ 108 ఆలయాల ప్రతిమలు కూడా వరుస క్రమంలో ఉంటాయి. అంటే 1, 2, 3 అలా మీరు కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు. అక్కడ అంటే రియల్గా ఉన్న ఆలయాల్లో ఏ విధంగా అయితే మూర్తులు ఉంటారో ఈ 54 ఆలయాల్లో అంటే 108 ఆలయాల్లో కూడా సేమ్ స్వామివారు అలానే ఉంటారు. అలానే ఉంటారంటే అక్కడి ప్రతిమలు ఎలా ఉంటాయో అలాగా ఇక్కడ ప్రతిష్ఠించారని అర్థం. ఈ ఆలయం మొదటి అంతస్తులో శ్రీ భూ సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం ఉంటుంది. ఇక్కడ ప్రత్యక్షంగా మనకు కళ్యాణం నిర్వహిస్తారు. కళ్యాణం అనంతరం కళ్యాణంలో పాల్గొన్న దంపతులకు, ఇక్కడికి వచ్చిన భక్తులకు అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది. రెండవ అంతస్తులో శ్రీదేవి, భూదేవి, నీలాదేవి సమేత పరమపదనాథ వారి ఆలయం ఉంటుంది. మూడవ అంతస్తులో రంగనాథ స్వామి వారి ఆలయం ఉంటుంది. ఈ ఆలయానికి రావాలనుకున్న వారు ఓన్ వెహికల్స్ రావచ్చు, లేదంటే గుంటూరు నుంచి బస్సులు ఉన్నాయి. మరియు విజయవాడ మీద నుంచి కూడా ఈ ఆలయం మీదుగా బస్సులు అయితే వెళ్తాయి. ఓన్ వెహికల్స్ రావాలనుకున్న వారు ఇక్కడ పార్కింగ్ సౌకర్యం ఉంది. పార్కింగ్కు ఎలాంటి రుసుము అయితే ఇక్కడ ఛార్జ్ చేయటం లేదు, ఫ్రీ పార్కింగ్లో ఉంది. ఒకవేళ మీరు నైట్ ఇక్కడే స్టే చేయాలంటే ఇక్కడ రూములు కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు రూమ్స్ కూడా బుక్ చేసుకోవచ్చు. ఇది మూడవ అంతస్తులో ఉన్నటువంటి రంగనాథ స్వామి వారి ఆలయం. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారు మొదటి అంతస్తులో ఉన్నారు కదా. ఇక్కడ ఈ స్వామివారికి తిరుపతిలో ఏ విధంగా అయితే ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎలా అయితే స్వామివారి సేవలు ఉంటాయో అలాగే ఈ ఆలయంలో కూడా సేమ్ అలానే సేవలు చేస్తూ ఉంటారు ఇక్కడున్న ఈ స్వామివారికి. మనం స్వామివారిని దర్శించుకున్న అనంతరం 12:30 గంటలకు ఇక్కడ మనకు అన్నదానం టోకెన్ అయితే ఇస్తారు. టోకెన్ తీసుకున్న తర్వాత ఆలయం వెనక సైడ్ వెళ్తే మనకు నిత్య అన్నదానం జరిగే ప్రదేశం వస్తుంది. అక్కడ ఈ టోకెన్ ఇస్తే మనకు భోజనం అయితే పెడతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching my channel. ఈ ఆలయాన్ని మీరు ఎవరైనా ముందుగానే చూసి ఉంటే మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి.